అన్నా, నిజం చెప్పాలంటే ట్రేడింగ్ అంటే నాకొక పెద్ద డ్రీమ్. కానీ ప్రతిసారీ నేను చార్ట్ ఓపెన్ చేసినప్పుడు మైండ్ బ్లాక్ అయిపోతుంది. యూట్యూబ్లో అందరూ సపోర్ట్, రెసిస్టెన్స్ అంటారు. కానీ నేను వాటిని గీసినప్పుడు ధర మధ్యలోనే స్తంభించిపోతుంది. అప్పుడు ఏం చేయాలి? ఎక్కడ ట్రేడ్ చేయాలి? నేను తప్పుగా అర్థం చేసుకుంటున్నానా, లేక ఈ చార్టే మాయనా? నాకిది క్లియర్గా ఒక్కసారి అర్థం కావాలి.
అయ్యో, టెన్షన్ పడకు, ప్రశాంతంగా ఉండు. నువ్వు చెప్పింది ప్రతి కొత్త ట్రేడర్కు వచ్చే కన్ఫ్యూజనే. Support & Resistance అంటే అవి ఊరికే గీసుకునే లైన్స్ కావు. వాటిని సరైన కోణంలో చూసిన వాళ్లకే లాభమొస్తుంది. జస్ట్ గీతలు గీస్తే డబ్బు రాదు. మనం ఆ లాజిక్ నేర్చుకోవాలి. ఈరోజు మనం ఫ్రెండ్స్లా కూర్చుని నీ డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకుందాం.
అన్నా, నాకు ఫస్ట్ వచ్చే డౌట్, చార్ట్ అందరికీ ఒకేలా ఉంటుంది కదా? అప్పుడు నేను గీసిన సపోర్ట్ రెసిస్టెన్స్ను వేల మంది చూస్తారు. మరి ధర ఎక్కడ కదులుతుందో అందరికీ తెలిస్తే ఎవరు ఓడిపోతారు, ఎవరు గెలుస్తారు? ఇది చాలా పవర్ఫుల్ ప్రశ్న. నిజమే, చార్ట్ గ్లోబల్గా ఒకేలా ఉంటుంది. కానీ దాన్ని చూసే చూపు, అర్థం చేసుకునే విధానం ఎవరికీ ఒకేలా ఉండదు. ఉదాహరణకు, ఇద్దరూ ఒకే లైన్ను చూస్తారు. ఒకరు ధైర్యం చేసి కన్ఫర్మేషన్ కోసం ఆగుతాడు. మరొకరు ఆశపడి ఆలోచించకుండా ఎంట్రీ ఇస్తాడు. ఎవరు గెలుస్తారు? ఓపికగా ఆగినవాడే. సో చార్ట్ ఒకటే, కానీ డెసిషన్ వేరు. అవును, అంటే సపోర్ట్ రెసిస్టెన్స్ గీయడమనేది జస్ట్ ఒక టూల్. దాన్ని ఎలా వాడుకోవాలి అనేది అసలు ట్రేడింగ్. ఎగ్జాక్ట్లీ. సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ని మార్కెట్ పల్స్తో కలిపి చూసినప్పుడే నీ రియల్ ట్రేడింగ్ జర్నీ మొదలవుతుంది. అన్న, సపోజ్ నేను సపోర్ట్ రెసిస్టెన్స్ క్లియర్గా గీశాను. కింద సపోర్ట్, పైన రెసిస్టెన్స్. కానీ ధర మాత్రం ఆ రెండింటి మధ్య ఇరుక్కుపోయింది. అప్పుడు నేను ట్రేడ్ చేయాలా లేక సైలెంట్గా ఉండాలా? మధ్యలో ధర ఉంటే దాన్ని నో ట్రేడ్ జోన్ అంటారు. మధ్యలో ఉందంటే మార్కెట్కి దిశ లేదు. కొనేవాళ్లు అండ్ అమ్మేవాళ్లు సగం సగం ఫైట్ చేస్తున్నారు. ఇది కొత్తగా వచ్చిన వాళ్లకి చాలా ప్రమాదకరమైన ప్రాంతం. సో ఈ గోల్డెన్ రూల్ గుర్తుంచుకో. ధర సపోర్టును లేదా రెసిస్టెన్స్ను తాకినప్పుడే ట్రేడ్ చేయాలి, మధ్యలో ఉన్నప్పుడు కాదు.
అంటే మధ్యలో ధర ఉంటే టీవీ ఆపేసే లేచిపోవాలా?
అవును, ఎందుకంటే మధ్యలో నువ్వు రిస్క్ చేస్తే పోగొట్టుకునే అవకాశం ఎక్కువ, వచ్చే లాభం తక్కువ.
అన్నా, మళ్ళీ చెప్పు, కానీ రియల్గా సపోర్ట్ అంటే ఏమిటి, రెసిస్టెన్స్ అంటే ఏమిటి? అల్టిమేట్గా సింపుల్గా చెప్పు.
ఒకే వాక్యంలో చూద్దాం.
సపోర్ట్ అంటే ధర ఎక్కువసార్లు కింద పడకుండా పైకి లేచే ప్రదేశం. రెసిస్టెన్స్ అంటే ధర ఎక్కువసార్లు పైకి వెళ్లకుండా కిందకు తిరిగే ప్రదేశం. అంటే ఎక్కడైతే బయర్స్ అంటే కొనేవాళ్లు బలంగా ఉంటారో అది సపోర్ట్. ఎక్కడైతే సెల్లర్స్ అంటే అమ్మేవాళ్లు బలంగా ఉంటారో అది రెసిస్టెన్స్.
ఓకే, కానీ బలమైన సపోర్ట్, రెసిస్టెన్స్ను నేను ఎలా పట్టుకోవాలి?
మూడు హింట్స్ ఇస్తాను. 1, ధర చాలాసార్లు అక్కడి నుంచి వెనక్కి తిరిగి ఉండాలి. 2, క్యాండిల్స్ యొక్క తోకలు అంటే విక్స్ క్లియర్గా రిజెక్ట్ అయి ఉండాలి. 3, గతంలో అక్కడ పెద్ద రియాక్షన్ జరిగి ఉండాలి. నువ్వు ఎక్కువసార్లు రెస్పెక్ట్ చేసే ఏరియా చూస్తే అదే నీకు బలమైన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్.
అన్నా, బ్రేకౌట్ గురించి చాలామంది కన్ఫ్యూజ్ చేస్తారు. ధర ఒక్కసారి లైన్ను దాటితే చాలు, దాన్ని బ్రేకౌట్ అనవచ్చా?
అస్సలు కాదు. బ్రేకౌట్కి పక్కా రూల్స్ ఉన్నాయి. బ్రేక్ చేసే క్యాండిల్ పెద్దగా, బలంగా ఉండాలి. ఆ సమయంలో వాల్యూమ్ పెరిగి ఉండాలి. ముఖ్యంగా రీటెస్ట్ జరగాలి. రీటెస్ట్లో రిజెక్షన్ వస్తేనే ఎంట్రీ ఇవ్వాలి. రీటెస్ట్ కోసం ఆగకుండా ఎంట్రీ ఇస్తే అది గ్యాంబ్లింగ్.
అంటే నాకు డబుల్ కన్ఫర్మేషన్ కావాలా?
100కి 100%. ధర లైన్ను దాటిందంటే జస్ట్ ఒక ఇండికేషన్ మాత్రమే. రీటెస్ట్ ప్లస్ రిజెక్షన్ వస్తేనే అది నిజమైన ట్రేడింగ్ అవకాశం.
అన్నా, చార్ట్స్ రోజూ మారుతాయి. సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ శాశ్వతమా లేదా రోజూ అప్డేట్ చేయాలా?
మార్కెట్ ఎప్పుడూ మారేదే. సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఎప్పటికీ పర్మనెంట్ కాదు. మార్కెట్ వాటిని బ్రేక్ చేస్తూ కొత్త లెవెల్స్ క్రియేట్ చేస్తుంది. సో ఈ రూల్స్ ఫాలో అవ్వు. 1, ప్రతిరోజూ మార్కెట్ ఓపెన్ అయ్యాక ఎస్ఆర్ను తప్పక అప్డేట్ చేయాలి. 2, కొత్త స్వింగ్ హైస్ అండ్ లోస్ను యాడ్ చేయి. 3, బలం లేని పాత లైన్స్ను తీసేయి. 4, చార్ట్లో రెండు మూడు మెయిన్ లైన్స్ మాత్రమే ఉంచుకో, క్లటర్ చెయ్యకు.
అంటే పాత లైన్స్ వాటి పనితీరును కోల్పోయి కొత్త రోల్ తీసుకోవచ్చు.
అవును. మార్కెట్ బ్రేక్ చేస్తే పాత్ర మారుతుంది. అంటే రోల్ రివర్సల్. 1, రెసిస్టెన్స్ బ్రేక్ అయితే అది తర్వాత సపోర్ట్ అవుతుంది. 2, సపోర్ట్ బ్రేక్ అయితే అది తర్వాత రెసిస్టెన్స్ అవుతుంది.
అయినా అన్నా, ధర అందరికీ ఒకేలా కనిపిస్తుంది కదా, మరి ఎంట్రీ సిగ్నల్స్ టైమింగ్ అందరికీ ఒకేలా ఉంటుందా?
ఎంట్రీ సిగ్నల్ ఒకేలా వస్తుంది, కానీ అమలు అందరికీ ఒకేలా ఉండదు. తేడా చూడు. ఒకరు బ్రేకౌట్ క్యాండిల్లో తొందరపడి ఎంటర్ అవుతాడు, ఎస్ఎల్ తగులుతుంది.
ఒకరు ఓపికగా రీటెస్ట్ కోసం ఆగుతాడు, క్లీన్ ఎంట్రీ దొరుకుతుంది. ఒకరు రిస్క్ మేనేజ్ చేస్తాడు. ఒకరు ఆశతో, అంటే గ్రీడ్తో అతిగా ట్రేడ్ చేసి ఫెయిల్ అవుతాడు. సో లైన్స్ ఒకటే, కానీ గెలిచేవాళ్లు ఓడిపోయేవాళ్ల మధ్య తేడా క్రమశిక్షణ. అంటే నేను పక్కా అవాయిడ్ చేయాల్సిన బిగినర్ మిస్టేక్స్ చెప్పు. కొత్త ట్రేడర్లు చేసే పెద్ద పెద్ద తప్పులు. 1, ప్రతి చిన్న తోకను, అంటే విక్ను Support & Resistance అనుకోవడం. 2, చార్ట్లో ఎక్కువ గీతలు గీయడం. 3, మధ్యలో ఎంట్రీ ఇవ్వడం. 4, రీటెస్ట్ కోసం ఆగకపోవడం. 5, భావోద్వేగాలతో ట్రేడింగ్ చేయడం. 6, చిన్న టైం ఫ్రేమ్లో ఎస్ఆర్ వెతికి ఓవర్ ట్రేడింగ్ చేయడం. బెస్ట్ ప్రాక్టీస్: నువ్వు లైన్స్ను ఈ టైం ఫ్రేమ్స్లో మాత్రమే గీయాలి. 1, 1 గంట. 2, 4 గంటలు. 3, రోజువారీ డైలీ. తర్వాత ఇంట్రాడే ట్రేడింగ్ కోసం నువ్వు తర్వాత 5 నిమిషాల చార్ట్కి వెళ్ళొచ్చు.
సపోజ్ ధర రెసిస్టెన్స్ దగ్గర ఉంది, కింద ఉన్న సపోర్ట్కు వెళ్ళకపోతే నేను ఆ ట్రేడ్ మిస్ అయిపోతాను కదా?
కాదు, ట్రేడ్ మిస్ అయింది అంటే నీ డబ్బు సేఫ్ అయిందని గుర్తుంచుకో. మంచి ట్రేడర్ క్వాలిటీ ట్రేడ్స్ తీసుకుంటాడు. బ్యాడ్ ట్రేడర్ ఎక్కువ ట్రేడ్స్ దొరకాలని చూస్తాడు.
సో నేను ఎక్కువ సక్సెస్ అయ్యే అవకాశాలున్న ట్రేడ్స్ మాత్రమే తీసుకోవాలి.
ఖచ్చితంగా. ధర సపోర్టుకు వెళితేనే బై చేయి, ధర రెసిస్టెన్స్కు వెళితేనే సెల్ చేయి. మధ్యలో ఉంటే స్కిప్.
మరి సపోర్ట్ బ్రేక్ అయితే నా రూలేంటి?
Break, retest, rejection, sell. ఈ సింపుల్ రూల్ని ఎప్పుడూ మర్చిపోకు.
అన్నా, ఇప్పుడు నాకు రియల్గా అర్థమైంది. Support & Resistance అంటే గీతలు కాదు, అది మార్కెట్ సైకాలజీ. కొనేవాళ్లు వర్సెస్ అమ్మేవాళ్ల పోరాటం. మధ్యలో ట్రేడ్ చేయకూడదు. రీటెస్ట్ కోసం ఓపికగా ఆగాలి. బలమైన జోన్స్ మాత్రమే వాడాలి.
Exactly, you got it. నువ్వు ఈ రూల్స్ ఫాలో అయితే నువ్వు తక్కువ ట్రేడ్ చేస్తావు, కానీ ఎక్కువ లాభాలు పొందుతావు. ఫాస్ట్ మనీ ట్రేడింగ్లో మేము షార్ట్ కట్స్ చెప్పం. మేము నిజమైన లాజిక్, నిజమైన క్లారిటీ ఇస్తాం.